ఈరోజు నేను మీకు అత్యంత శక్తివంతమైనటువంటి లక్ష్మీదేవి మంత్రాన్ని చెప్తాను. ఈ మంత్రాన్ని ఎవరైతే ప్రతిరోజు లక్ష్మీదేవి చిత్రపటం ముందు కూర్చొని దీపం పెట్టి ఊదుత్తు వెలిగించి సాంబ్రాణి కడ్డీ పెట్టి 108 సార్లు సాధన చేస్తారో వాళ్ళకి నిత్యం డబ్బులు వస్తూనే ఉంటాయి. ఎన్నాళ్ళు చేస్తే అన్నాళ్ళు వస్తాయి. ఏదో రూపంలో మీరు డబ్బుని కళ్ళజూస్తారు. ఇప్పుడు నేను చెప్పబోయే మంత్రంలో లక్ష్మీదేవి, సరస్వతీదేవి, దుర్గాదేవి, చాలా దేవతలు ఉంటారు. ఈ మంత్రం మామూలుది కాదండి, చాలా శక్తివంతమైనటువంటి మంత్రం. అనుభవంతో చెప్తున్నాను. ఈ మంత్రాన్ని చేసి చాలామంది లాభాలు పొంది ఉన్నారు. కాబట్టి మీరు కూడా ఈ మంత్రాన్ని పఠించి లాభాలు పొందుతారని చెప్పడం జరుగుతుంది. అయితే ఈ మంత్రాన్ని ఎలా పఠించాలంటే, ఏదైనా ఒక శుక్రవారం నాడు తలస్నానం చేసి లక్ష్మీదేవి గుడికి వెళ్ళి దండం పెట్టుకొని ఇంటికి వచ్చేసి లక్ష్మీదేవి చిత్రపటం ముందు నూనె దీపం పెట్టి 2 ఊదొత్తులు పెట్టి ఒక సాంబ్రాణి కడ్డీ పెట్టి కళ్ళు మూసుకుని 108 సార్లు ఇప్పుడు నేను చెప్పబోయే మంత్రాన్ని జపంగా మీరు చెయ్యండి. మీరు పెట్టుకోండి ఒక 21 రోజులు, 11 రోజులు, 41 రోజులు, మీ ఇష్టం. మేము అలా చేయలేము అనుకుంటే ప్రతిరోజు చేసుకోండి. ఇది దేవుడి దగ్గరే చెయ్యాలని లేదు. మీరు ఆఫీస్కి వెళ్తే ఆఫీసులో చేయొచ్చు, షాపులో కూర్చుంటే షాపులో చేయొచ్చు, ఎక్కడైనా సరే మీరు వంట చేసుకుంటూ చెయ్యొచ్చు. ఏ పని చేస్తున్నా సరే నోట్లో ఇది పునశ్చరణ చేస్తూ ఉండండి. చేసినట్టయితే లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలుగుతుంది. కలిగి విపరీతంగా మీకు డబ్బు వస్తుంది. ఈ మంత్రానికి సంబంధించిన ప్రతి బీజాక్షరాన్ని మీకు పూర్తిగా వివరిస్తాను. ఓం విశ్వాన్ని సూచించే ప్రతిధ్వని. శ్రీం సంపద, సమృద్ధి మరియు శ్రేయస్సుకు సంబంధించినది. హ్రీం శక్తి, స్వచ్ఛత మరియు దివ్య శక్తిని సూచిస్తుంది. ఐం ఇది ప్రకాశవంతమైన జ్ఞానాన్ని తెస్తుంది. లక్ష్మి సంపద దేవతకు పేరు. ఆగశ్చ ఆగశ్చ స్వహ, రమ్ము రమ్ము అని ఆహ్వానించడం. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం లక్ష్మీం ఆగచ్చ ఆగచ్చ స్వహ 108 సార్లు ప్రతిరోజు ఈ మంత్రాన్ని సాధన చేయండి.